Hello everyone, welcome to Uttam's Academy, turning point Kadapa. మరి ఇక్కడ మనం స్టాటిక్ జీకేలో భాగంగా కోడింగ్ క్లాసెస్ మొత్తం మీకు నేను 100 కోడింగ్ క్లాస్ ఇవ్వబోతున్నాను. ఇక 100 కోడింగ్ క్లాసెస్ మీరు ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నా, రైల్వేస్ ప్రిపేర్ అవుతూ ఉన్నా, హైకోర్టు ఎగ్జామ్స్ అయినా లేదా బ్యాంక్ ఎగ్జామ్స్ అయినా, సో అన్నింటికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉండబోతున్నాయి. మరి ఈరోజు టాప్ మోస్ట్ 100 కోడింగ్ క్లాసెస్లో భాగంగా 02/100 అనేది చూడబోతున్నాం. ఇక 02/100 అనేది క్లాసికల్ డ్యాన్సెస్ గురించి. ఇండియాలో మొత్తం ఎన్ని క్లాసికల్ డ్యాన్సెస్ ఉన్నాయి, అదే మాదిరిగా ఇక క్లాసికల్ డ్యాన్సెస్ అనేది సంగీత నాటక అకాడమీ ప్రకారం ఎన్ని ఉన్నాయి, మరి Minister of Culture Government of India ప్రకారం ఎన్ని డ్యాన్సెస్ ఇండియాలో ఇక క్లాసికల్ డ్యాన్సెస్ హోదా పొందినాయి అనేది మీకు ఇక్కడ వివరించబోతున్నాను. ఎందుకంటే చాలామంది చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. మరి ఎటువంటి కన్ఫ్యూజింగ్కు తావు లేకోకుండా సింపుల్గా ఒక 10-10 నిమిషాల్లో ఎప్పటికీ మీకు జీవితాంతం గుర్తుపోయే విధంగా నేను ఇక్కడ నేర్పించబోతున్నాను. జాగ్రత్తగా గమనించండి. అయితే ఇక్కడ మనకు క్లాసికల్ డ్యాన్సెస్ అనేది రెండు రకాల డివిజన్ చేయబడినాయి కాబట్టి ఈ రెండు కూడా ఏంటివో చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ఏ డ్యాన్స్ ఏ రాష్ట్రం అనేది ఫస్ట్ చూద్దాం, తర్వాత కోడింగ్ నేర్పిస్తా. మరి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కూచిపూడి ఉంది, తమిళనాడు వచ్చేసి భరతనాట్యం, కేరళ వచ్చేసి కథకాళి, కేరళ రెండోది కూడా ఉంది మోహినియాట్టం, ఒడిషా వచ్చేసి ఒడిషి, ఉత్తరప్రదేశ్ కథక్, అస్సాం సత్రియా ఆర్ సట్రియా మీ ఇష్టం, మణిపూర్ మణిపూరి, జార్ఖండ్, ఒడిశా, బెంగాల్కి వచ్చేసి చౌ. రాష్ట్రం అడిగితే మీరు క్లాసికల్ డ్యాన్స్ చెప్పాలా, క్లాసికల్ డ్యాన్స్ అడిగితే మీరు రాష్ట్రం చెప్పాలా. ఆ విధంగా రెండు రకాల 2-వే ఈ సిస్టంలో మీకు నేర్పిస్తా, జాగ్రత్త రండి. మరి మొత్తం ఎన్ని ఉన్నాయి మిత్రం మనకు? 9. మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలా సార్, భలేవాళ్ళు సార్ మీరు అది గుర్తుండదా? ఎస్, నవగ్రహాలు తీసుకోండి. సో నవగ్రహాలు ఎన్ని మనకు? 9. కాదు కాదు, తప్పు పడుతున్నారు. ఎన్ని ఉన్నాయి మిత్రం ఇప్పుడు మనకు? ఎన్ని గ్రహాలు మనకు? 8 కదా. సో ప్లూటో గ్రహం మనకు గ్రహాల జాబితా నుంచి తొలగించబడింది. ఎన్ని ఇప్పుడు మనకు? 8 కదా. కాబట్టి మనకు క్లాసికల్ డ్యాన్సెస్ ఎన్ని ఉన్నాయంటే 8 ఉన్నాయి. ప్లూటో లేదనుకుంటే, ప్లూటో ఉంటే మనకి ఎన్ని అయితే 9 కదా. సో జార్ఖండ్, ఒడిశా, బెంగాల్ 9వది. అంటే 1 నుంచి 8 వరకు అకార్డింగ్ టు సంగీత నాటక అకాడమీ ప్రకారం మనకు 8 క్లాసికల్ డ్యాన్సెస్ ఉన్నాయి. According to Minister of Culture Government of India ప్రకారం మనకు 9 క్లాసికల్ డ్యాన్సెస్ ఉన్నాయి. మర్చిపోవద్దు, గ్రహాలు గుర్తుపెట్టుకో 9, ఫ్లూట్ లేకుంటే 8, ఉంటే 9, అట్లా గుర్తుపెట్టుకుంటే క్లోజ్. మరి చూద్దాం, మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సార్? సింపుల్ కోడింగ్ విధానంలో మనం ఒకటో కోడింగ్ క్లాస్ చూడడం జరిగింది. ఏది అది? ప్రతి నెలలోని మొదటి రోజు ఇంపార్టెంట్ ఏంది, ఎట్లా గుర్తుపెట్టుకోవాలని చెప్పాను. మీరు ఒకసారి చూడకున్నట్లయితే మరొకసారి ఇక వీడియో మళ్ళీ చూడండి, నోట్ చేసి పెట్టుకోండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంట్లో అమ్మకైనా, నాన్నకైనా, బ్రదర్కైనా, సిస్టర్కైనా, ఫ్రెండ్స్ డిస్కస్ చేయండి, గుర్తుండిపోతాయి. Now come here. So Andhra Pradesh అంటే మనదే. ఆంధ్రప్రదేశ్లో మన పిల్లోళ్ళు బయట ఆటలు ఆడుకుంటారు. ఏం ఆట ఆడుకుంటారు లేదంటే ఏ పాట పాడుకుంటారంటే కుచ్చు కుచ్చు హోతా హై అని పాట పాడుకుంటూ బయట డ్యాన్స్ చేసుకుంటారు మన పిల్లోళ్ళు. చూసాం కదా, ఏం పాట పాడుతుంటారు, ఏం ఎగురుతూ ఉంటారు పిల్లలు. ఆంధ్రప్రదేశ్లోని విద్యార్థులందరూ కూడా కుచ్చు కుచ్చు హోతా హై అని పాట పాడుకుంటూ రోడ్ల మీద డ్యాన్స్ చేస్తాండ్రు, డ్యాన్స్ చేస్తాండ్రు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి కూచిపూడి, కుచ్చు కుచ్చు హోతా అని పాటలు పాడుకుంటారు మన ఆంధ్ర పిల్లలందరూ కూడా. రెండవది పక్కనే ఉంది తమిళనాడు. తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది కదా, మరి ఆ రాష్ట్రంలో భరతనాట్యం, భరతుడనే మహారాజు మన దేశాన్ని పరిపాలించాడు కాబట్టి ఇండియాకు భారతదేశం అని పేరు వచ్చింది. కాబట్టి అందులో కూడా ఇక్కడ డ్యాన్స్ అంటేనే భరతనాట్యం అంటేనే ప్రతి ఒక్కరు గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. భరతనాట్యం ఎక్కడంటే తమిళనాడు. అది కాకుండా శ్రీరామచంద్రుడు సీతాదేవిని అన్వేషించబోయినప్పుడు చివరిగా తమిళనాడులో అడుగుపెట్టినాడు కదా, మరి భరతుడు ఎవడు? శ్రీరామచంద్రుడి తమ్ముడే కదా, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. కాబట్టి తమిళనాడుకు వచ్చేసి ఎవరంటే భరతనాట్యం. భరతనాట్యం. మరి తమిళనాడు పక్కనే ఒక పెద్ద రాష్ట్రం ఉంటుంది, అంటే పెద్ద పెద్దది కాదండి, ముఖ్యమైన రాష్ట్రం ఉంటుంది. అది ఏమి అంటే కేరళ. సో కేరళ కాబట్టి కేరళ అన్ని రకాలుగా అందంగా ఉంటుంది. ఒక నేచర్ పరంగా అయితేనేమి, ప్రకృతి పరంగా అయితేనేమి, లేదా అమ్మాయిల పరంగా అయితేనేమి, అమ్మాయిలు చాలా అందంగా ఉంటారండి కేరళలో మాత్రం. ఎందుకంటే చాలామంది అంటారు, బా అమ్మాయి కేరళ కుట్టిరా, హీరోయిన్ కేరళ కుట్టి చాలా బాగుంటారు అనుకుంటున్నాం. అంటే అందంగా అమ్మాయిలు ఉంటారు. కేరళలో అమ్మాయిలు మోహినిలాగా చాలా అందంగా ఉంటారు. ఎట్లా? మోహినిలాగా చాలా అందంగా ఉంటారు. కాబట్టి కేరళ వచ్చేసి మోహిని, మోహిని యాటం. యాటం అంటే ఆట అని అర్థం మిత్రమా, ఆట అంటే ప్లేన్ అర్థం. సో అందమైన అమ్మాయిల ఆట అని గుర్తుపెట్టుకోండి. సో కేరళ కుట్టీలు అందంగా మోహినిలాగా ముస్తాబై ఉంటారు. సార్ ఎంత బాగానే ఉంది, ఇదేం ఎత్తేసారే మీరు, కథక్కాలు ఎత్తేసినారే అంటే ఎందుకు ఎత్తేసారంటే ఇక్కడ కథక్కాలి ఉంది, ఇక్కడ కథక్ ఉంది, ఈ రెండు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు మిత్రమా. ప్రతిసారి కన్ఫ్యూజ్ అయ్యి మీకైనా నాకైనా ఆ కన్ఫ్యూజ్ లేకుండా ఉన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క కోడింగ్ క్లాసికల్ మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కథక్కాలిని కథక్కుని ఎట్లా గుర్తుంచుకోవాలో చెప్తాను మీకు. సో కథక్కాలి, సో తమిళనాడు ఉంది కదా, తమిళనాడులో టమోటాను ఏమంటారు తెలిసిన మిత్రమా? తక్కాలి అంటారు మిత్రమా. ఏమంటారు? తక్కాలి అంటారు. సో తమిళంలో తక్కాలి అంటే టమోటా. సో తమిళనాడు పిల్లోళ్ళు, తమిళనాడు అమ్మాయిలు ఏం చేశారు? కేరళకి వెళ్ళేసి, ఎందుకంటే పక్కనే ఉంది కదా రాష్ట్రం, పక్క ఊరికి వెళ్ళేసి అమ్ముకుంటారు. ఏంటి అమ్ముకుంటున్నారు? టమోటాలు అమ్ముకుంటున్నారు, తక్కాలీలు అమ్ముకుంటున్నారు. తమిళనాడు వాళ్ళు పక్క ఊరికి వెళ్ళి, పక్క ఊరంటే ఇక్కడేమి కేరళకి వెళ్ళేసి అక్కడ అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారు కదా మోహినీలు, సో అమ్మాయిలు చూడొచ్చనే ఉద్దేశంతో ఈ భరతనాట్యం చేసుకుంటే పిల్లోళ్ళు కేరళకి వెళ్ళేసి తక్కలి అమ్ముతున్నారు. ఎవరికి తక్కలి అమ్ముతున్నారు? మోహినీలకు, అందంగా ఉండే అమ్మాయిలుగా తక్కాలి అమ్ముకుంటున్నారు. ఎందుకంటే టమోటా పండు కూడా బాగా ఎర్రగా బుద్ధగా ఉంటుంది. వీళ్ళు కూడా మోహినులు కూడా అందంగా బుద్ధిగా ఉంటారు కాబట్టి వీళ్ళు తక్కాలి పోయి వీళ్ళు కమ్ముకుంటారు. ఓకే, కాబట్టి తమిళనాడు వాళ్ళు, తమిళనాడు పిల్లోళ్ళు తక్కాలిని, తక్కాలి కదా, తక్కాలి, తక్కాలి అంటే టమోటా, టమోటా కూడా అందంగా ఎర్రగా ఉంటుంది కదా. ఈ తక్కాలిని ఎవరికి అమ్ముతున్నారంటే మోహినీలకు అమ్ముతున్నారు, అందంగా ఉండే అమ్మాయిలకు అమ్ముకుంటున్నారు. మర్చిపోలేం కదా. కాబట్టి కేరళకు రెండు, ఒకటి కతక్కాలి. కతక్కాలి నాకేముంది? తక్కాలి ఉంది. తక్కాలి, తక్కాలి అంటే టమోటా, టమోటా ఎర్రగా ఉంటుంది, అందంగా ఉంటుంది. కేరళ కొట్టేసి మోహిని, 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 ఫినిష్. ఇక్కడ పక్క ఆంధ్రప్రదేశ్, పక్కనే తమిళనాడు, తమిళనాడు కానుకొని అనుకొని కేరళ, 4 అయిపోయినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పైకి వెళ్ళిపోండి, ఒకసారి వైజాగ్ వెళ్ళిపోండి. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం పైన ఆ పైన కూడా ఉంది. మనకు ఒక పక్క ఊరు ఉంది మనకు కూడా. ఏ పక్క ఊరు అది? ఒడిశా. సో ఒడిశా ఉంది కదా, ఒడిశాకు వచ్చేసి సింపుల్ అండి, ఒడిస్సీ. ఒడిశాకు ఒడిస్సీ గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. సో ఒడిశాకు ఒడిస్సీ అనే డ్యాన్స్. తర్వాత ఉత్తరప్రదేశ్ అంటే అట్లే పైకి వెళ్తే, ఒడిశాకు పైన పైకి వెళ్తే మనకు ఉత్తరప్రదేశ్ ఉంటుంది, జార్ఖండ్ ఉంటుంది, వెస్ట్ బెంగాల్ ఉంటుంది. ఓకేనా? కాబట్టి కొంచెం పక్కకి వెళ్తే ఏముందంటే మనకు పైకి వెళ్తే ఉత్తరప్రదేశ్ ఉంది. ఉత్తరప్రదేశ్లో ఏముందంటే కథక్. కథక్ భారతదేశంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. జనాలు ఎక్కువ కాబట్టి వాళ్ళు కథలు బాగా చెప్తాండ్రు. జనాలు ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అందరికీ కథలు చెప్పి బతుకుతున్నారు. జనాలు ఎక్కువ కాబట్టి కథలు చెప్తున్నారు, కథలు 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 కథలు. కాబట్టి ఉత్తరప్రదేశ్ కథక్, ఎందుకు ఎక్కువ జనాభా ఎక్కువ కథలు, గుర్తుపెట్టుకోండి. Okay right. తర్వాత అస్సాం. అస్సాం అంటే మీరు గుర్తు వచ్చేది మిత్రమా, అస్సాం మన అంటానే గుర్తుకు వచ్చేది టీ. అస్సాం అంటే గుర్తుకొచ్చేది టీ. టీకి చాలా చాలా ఫేమస్ అస్సాం, అవునా కదా? మరి మనమంటే ఏం చేస్తున్నాం, మనం ఒక వేడి ఒక పాత్రలో, స్టీల్ పాత్రలో మనం టీ కాంచుకుంటున్నాం. మరి అస్సాం వాళ్ళు ఏ దేంట్లో కాంచుకుంటున్నారు? వాళ్ళు సట్టిలో కాంచుకుంటున్నారు, సట్టిలో, సట్టిలో. ఎందుకంటే ఎక్కడ చూసినా టీ ఆకుంది, అక్కడ ఒక పొయ్యి పెట్టుకోవడం, పొయ్యి మీద సట్టి పెట్టడం, సట్టి కింద పొయ్యి పుల్లలు పెట్టి మంట పెట్టుకోవడం. కాబట్టి అస్సాములో వాళ్ళకు టీ ఎక్కువ పండుతుంది కాబట్టి వాళ్ళు ఏకంగా సట్టిలోనే టీ కాంచుకుంటున్నారు. కాబట్టి అస్సాం సత్రియా, సట్టియా, సట్టియా, సట్టి. సట్టి అంటే కుండ. మీకు తెలుగు కూడా పెద్దలు అడిగి చెప్తారు, సట్టి అంటే ఏందమ్మని అడుగు, అమ్మ చెప్తుంది. సట్టి అంటే చిన్న పాత్ర, మట్టి పాత్రను సట్టి అంటే మిత్రమా. ఓకే, నెక్స్ట్ మణిపూర్, మణిపూరి రెండు కూడా అంటే మనకు ఒడిశాకు ఒడిశీ అయినట్లే మణిపూర్కి మణిపూరి, ఈ రెండు రాష్ట్రాలు మాత్రం సేమ్. ఒడిశాకు ఒడిస్సీ, మణిపూర్కి మణిపూరి, గుర్తుపెట్టుకోండి. ఇంకా అయిపోయి. సో ఇక్కడ మనకు సింపుల్గా అయిపోయింది కదండి. ఇక్కడ చూడండి, ఇది చెప్తా, లాస్ట్ చెప్తా, మీకు భయపడకాకండి, వండర్ఫుల్ మ్యాజిక్ ఉంది. ఇప్పుడు చూడండి, కూచిపూడి అంటే ఏం గుర్తురా మనకు? కుచ్చి కుచ్చి హోతాయని ఆంధ్రప్రదేశ్లో పిల్లలు బయట ఆట ఆడుకుంటారు ఆంధ్రప్రదేశ్. భరతనాట్యం భరతుడు, ఆంధ్రప్రదేశ్ పక్కన తమిళనాడు. తమిళనాడు పిల్లలు ఏం చేసినారు? తక్కాలు అమ్ముకుంటారు. తక్కాలు చాలా బాగుంటాయి కదా, ఎక్కడ అమ్ముకుంటారు? తక్కన పక్క ఊర్లో అమ్ముకుంటారు. అంటే కేరళలో తక్కాలు అమ్ముకుంటారు. ఎవరికి అమ్ముకుంటారు? అందమైన అమ్మాయిలకు, అంటే మోహినీలకు అమ్ముకుంటారు. కాబట్టి కథకాలి, మోహిని అంటే రెండు కూడా కేరళనే. మరి జనాలు ఎక్కువ ఉండేది ఎక్కడ? ఉత్తరప్రదేశ్లో. కాబట్టి వాళ్ళు కథలు చెప్పుకుంటారు. కథలు కాబట్టి ఉత్తరప్రదేశ్. ఒడిస్సీకి ఒడిస్సీనే. మరి అస్సాం వాళ్ళు టీ ఎక్కువ పండుతుంది కాబట్టి వాళ్ళు సట్టిలో టీ కాంచుకుంటున్నారు. కాబట్టి సట్రి అంటే అస్సాం. మణిపూర్కి మణిపూరే. ఇప్పుడు ఇది ఏం చాలు సార్? ఇక్కడ ఏముంది? జార్ఖండ్, ఒడిశా, బెంగాల్. నాకేముంది? చౌ. చౌ అంటే ఛాయ్ అనుకోండి, ఛాయ్. మనల్ని అంటూ ఉంటారండి, ఏమంటారంటే ఒరే సరిగ్గా చదువుకుని సావురా, లేకుంటే టీ అమ్ముకుంటావు బస్ స్టాండ్లో, మడి రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్ టీ అమ్ముకుంటారు అంటారు. సో టీని ఇంగ్లీష్ హిందీలో ఏమంటారు? ఛాయ్ ఛాయ్ అంటారు. ఏం చెప్తున్నా నాయనల్లో? ఒరే మర్యాద సావురా, చదివి సావు, నీకు జాబు రాలేదనుకో, నువ్వేం చేస్తావు? టీ అమ్ముకుంటావు, ఛాయ్ ఛాయ్ అని రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్లపై ఛాయ్ ఆ ఛాయ్ ఆ ఛాయ్ అనుకుంటావురా. ఎప్పుడు నువ్వు సరిగ్గా చదవకపోతే, నీకు జాబు రాకపోతే నువ్వు ఛాయ్ అమ్ముకుంటావు. జాబు రాకపోతే నువ్వు ఛాయ్ అమ్ముకుంటావు అని చెప్పేసినాడు. ఏ ఛాయ్? జాబు రాకపోతే. జాబ్ అంటే జార్ఖండ్, జే అంటే ఎంత? జార్ఖండ్. ఓ అంటే ఒడిశా, ఓ అంటే ఒడిశా, బి అంటే బెంగాల్. ఏ బెంగాల్? వెస్ట్ బెంగాల్. బాగా చదువుకో, చదువుకోలేదనుకో నీకు జాబ్ రాదు. జాబ్ రాకపోతే ఏం చేస్తావు? చాయ్ చాయ్ అని టీ అమ్ముకుంటావు అని చెప్పినాడు. ఇవి మిత్రమా సింపుల్గా ఉన్నాయి కదా, చాలా ఈజీగా ఉన్నాయి కదా. ఒకసారి చూద్దాం మరి, టక్క టప్ప టప్ప చూద్దాం. కూచిపూడి ఆంధ్రప్రదేశ్ పిల్లలు కుచి కుచి వస్తాయని పాట పాడుకుంటున్నారు. భరతనాట్యం భరతుడు పరిపాలించాడు భారతదేశాన్ని, తమిళనాడు పక్కనే ఉంది. కథకాలి తమిళనాడు పిల్లోడు తక్కాలిని అమ్ముకుంటున్నాడు. ఇక్కడ కేరళలో అమ్ముకుంటున్నాడు. ఎవరికి అమ్ముతున్నాడు? అక్కడ చాలా అందమైన అమ్మాయిలు ఉన్నారు, మోహినీలు ఉన్నారు, అందంగా అమ్మాయిలు ఉన్నారు అక్కడ, మోహినీలకు అమ్ముకున్నారు. మోహిని ఆట్టం కేరళ. ఒడిస్సీకి ఒడిశానే. కథక్ ఉత్తరప్రదేశ్లో జనాభా ఎక్కువ కాబట్టి ఎక్కువ మంది కథలు చెప్పుకొని బతుకుతున్నారు కాబట్టి కథక్ అంటే ఉత్తరప్రదేశ్. మరి అస్సాంలో టీ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు సట్టిలో టీ కాంచుకుంటున్నారు. సట్టిలో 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 ఛాయ్ కాంచుకుంటున్నారు, సట్టిలో ఛాయ్ కాంచుకుంటున్నారు, సట్టిలో ఛాయ్ కాంచుకుంటున్నారు. కాబట్టి అస్సాం. మణిపూర్కి మణిపూరినే. జాబు లేకపోతే నువ్వేం చేయాలా? ఛాయ్ ఛాయ్ నమ్ముకోవాలి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ల పాటి. జే అంటే జార్ఖండ్, ఓ అంటే ఒడిశా, బి అంటే బెంగాల్. వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కొరకు ఖచ్చితంగా మనకి ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ విధంగా కోడింగ్ క్లాసెస్ కావాల్సిన వాళ్ళైతే మాత్రం మనకి Uttam's Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆఫ్లైన్ కోచింగ్ కావాల్సిన మాత్రం టర్నింగ్ పాయింట్ కడపకు రండి. Thank you, all the very best.